తెలియజేయడం ఏమనగా, ఈరోజు ఎమ్మిగనూరు జిల్లా కేంద్రం చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనే లక్ష్యంతో ఈరోజు మనం పోరాడుతున్నాం. కాబట్టి ఈ పోరాటానికి మీరు సంఘీభావం తెలపాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కేవలం ఎమ్మిగనూరు మాత్రమే కాకుండా మన పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి వలస నిలమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉంది. కాబట్టి ఈ వలసల కారణం నివారించాలంటే ఎమ్మిగనూరులో మధ్యలో ఉంది కాబట్టి, అన్ని నియోజకవర్గాలకి ఎమ్మిగనూరు మధ్యలో ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి భూములు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, నిధులు ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో అనేకమైన కార్యాలయాలు పెట్టుకోవచ్చు. ఇక్కడ జిల్లా చేస్తే ఇంకా ఈ ప్రాంతం గోనెగండ్ల అయితేనేమి, నందవరం అయితేనే ఈ ప్రాంతాలంతా మనకి చాలా అభివృద్ధిలోకి వేగంగా అభివృద్ధి చెందే పరిస్థితి నెలకొంటుంది. కాబట్టి తక్షణమే జిల్లా కేంద్రాన్ని చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు రాస్తారోకో చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ప్రజలారా, ఈ రోజు కేవలం ఆ ఎమ్మిగనూరు జిల్లా కేంద్రం ఒకటే పోరాటలేదు. ఈ పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి 5 నియోజకవర్గాలు పత్తికొండ, ఆదోని, ఆలూరు, మంత్రాలయం సంబంధించి ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈరోజు రాస్తారోకో చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ఈరోజు జేఏసీ నాయకులు రంగయ్య గారు మాట్లాడతారు.
ఈ రోజు ఎమ్మిగనూరు వస్తే హెడ్ క్వార్టర్స్ అన్ని కూడా, ఎస్పీ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయాలన్నీ కూడా మన ఎమ్మిగనూరులోనే వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మిగనూరుని జిల్లా చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు రాస్తారోకో నిర్వహించడం జరిగింది. తప్పకుండా మీ అందరి మద్దతుతో రాబోయే రోజుల్లో కార్యాచరణను ప్రకటిస్తాము. ఎమ్మిగనూరును జిల్లా అయ్యేంత వరకు కూడా ఈడ ఖచ్చితంగా మేము ధర్నాలైనా సరే, మా ప్రాణాలు అర్పించైనా సరే ఎమ్మిగనూరు జిల్లా సాధిస్తాము. తప్పకుండా మీ యొక్క మద్దతు కావాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పోరాడతాం ఎమ్మిగనూరు జిల్లా సాధించేంత వరకు, పోరాడతాం ఎమ్మిగనూరు జిల్లా సాధించేంత.